దావీదు గారి జీవితము ఎంత భక్తి కలిగిన జీవితమో మనం లేఖనాల్లో చదువుకున్నాం. చిన్నప్పటి నుంచి కూడా, బాల్య దినముల నుంచి కూడా ఆయన ఎక్కడ కూడా పొరపాటు లేకుండా భక్తి చేసిండు దావీదు గారు. అందుకనేమో దేవుడు ఇశ్రాయేలు ప్రజల్లో ఎన్నో గోత్రాల వారున్నా, ఎంతోమంది ప్రజలున్నా, ఎంతోమంది జ్ఞానవంతులు బలవంతులు ఉన్నా, కనిష్ఠుడైనా ఆఖరి వాడైనా గొర్రెలు కాసుకునేవాడైనా ఎవరు పట్టించుకొని ఒక దావీదును దేవుడు అభిషేకించమని ప్రవక్తను పంపిస్తాడు రాజుగా. దావీదు గారికి కూడా అర్థం కాదు. అందుకంటాడు ఆయన చూడండి కీర్తన గ్రంథములో, నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, నా అంతరంగమునున్న సమస్తమా ఆయన మేలులను దేనిని మరువకుము. ఎక్కడో గొర్రెల దొడ్డిలో ఉన్న నన్ను తీసుకొచ్చి సింహాసనం మీద కూర్చోబెట్టినాడు దేవుడు. ఎక్కడో గొర్రెల వెంబడి తిరిగేవాడిని తీసుకొచ్చి లక్షల మంది దేవుని ప్రజలకు రాజుగా సింహాసనం మీద కూర్చోబెట్టడానికి కారణం ఏంటంటే దావీదు చదువు కాదు, ఆయన జ్ఞానము కాదు, ఆయన బలము కాదు, ఆయన భక్తి, దేవుని పట్ల ఆయనకున్న ఆసక్తి, ఆయన హృదయంలో ఉన్న యథార్థత, ఇది ఆయనను గొర్రెల దొడ్డిలో నుంచి తీసుకొచ్చి రాజ్య సింహాసనం మీద కూర్చోబెట్టింది. అయితే కొంతకాలానికి మనుషులు ఎటువంటి స్వభావం కలిగిన వారంటే, కొంతకాలం పోతే చేసిన మేలు మర్చిపోతారు. మనుషుల దగ్గర మర్చిపోతారు, దేవుని దగ్గర కూడా మర్చిపోతారు. మనిషి స్వభావం అటువంటిది. కాబట్టి దావీదు గారు కూడా నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన మేలును దేనిని మరువకమని పాటలు పాడి పాడి చివరికి మర్చిపోయిండు దావీదు. మర్చిపోయిండండి దావీదు గారు. ఎప్పుడు మర్చిపోయిండు? ఆయన మర్చిపోవటం కాదు, మర్చిపోయేటట్లు చేసిండు. ఎవరు? విరోధి అయినా అపవాది. వాడి పని అదే కదా, దేవునికి మనల్ని విరోధులను చేసి, దేవుని దగ్గర నుంచి మేలులు పొందుకోకుండా చేసి, లోకములోకి లాక్కెళ్ళి పాపములో ముంచేసి, ఆఖరికి మన జీవితాలు పతనము చేసి నరకాగ్నికి తీసుకెళ్లాలనే కదా వాడి ప్రయత్నము. దావీదు గారిని కూడా పట్టుకున్నాడు. సాతాను ఎలా పట్టుకుంటాడంటే, ఒక్కొక్కరికి ఒక్కొక్క వీక్నెస్ ఉంటుంది మనుషులకి.
స్త్రీలకు కానీ పురుషులకు కానీ ఆ వీక్నెస్ను తెలుసుకుంటాడు సాతానుగాడు. ఆ వీక్నెస్ మీద కొడతాడు. కొందరు అన్నీ జయిస్తారు, ఒక్కదాని దగ్గర పట్టుబడతారు. మాకు చెప్తా ఉంటారు అనేక మంది, అయ్యా అన్నీ జయించగలిగినాం కానీ అదొక్క పాపమేనయ్యా, నా మాటలు జయించలేకపోతున్నా, నా చూపులు జయించలేకపోతున్నా, ఆ దొంగతనం జయించలేకపోతున్నా, ఆ అపవిత్రమైన పాడు పని చేయకుండా నేను జయించలేకపోతున్నా, ఆ త్రాగుడు జయించలేకపోతున్నా, అన్నీ జయించగలిగినా. మరి అదే కొందరు అన్నీ జయించగలుగుతారు, ఏదో ఒకటి ఉంటుంది వాళ్ళకి వీక్నెస్. సాతానుగడు ఆ వీక్నెస్ చుట్టూ తిరుగుతూ ఉంటాడు. ఓహో, ఈ వ్యక్తి దొరకాలంటే ఇంకెక్కడే మనకి. అయితే నేను ఒక మాట చెప్పనా, ఆ వీక్నెస్నుగా నువ్వు జయించగలిగినట్లయితే ఇక నీకు తిరిగేలేదంతే. అది ఏదో నువ్వు కానీ గ్రహించి ఇదే కదా నాలో ఉన్న బలహీనతని కానీ దాన్ని జయించగలిగితే సాతాను కానీ నీ కాళ్ళ కింద చితకదొక్కినట్టే నువ్వు. కొందరు బలహీనులై జయించలేక ఆ వేలో ప్రయాణమై వెళ్ళి జీవితాలు పాడయ్యేంత వరకు అలాగే ఉంటారు వారు.
ఉదయకాల వాక్యధ్యానం దీవెనలిచ్చే ప్రేమ కావ్యం జీవమార్గము.